అయ్య బాబోయ్, మా ఏరియాలో దుమ్ముకు కానీ దోమలకు కానీ అస్సలు లోటు లేదు. ఎప్పుడు చూడండి మార్నింగ్ అంతా దుమ్ము, ఈ నైట్ అయితే చాలు ఆ, ఈ దోమలతో మేమైతే రోజు యుద్ధాలే చేస్తున్నాము. ఎట్లా అంటే అసలు అదేదో కక్ష కట్టినట్టు దోమలు మా మీదకి విరుచుకుపడి వచ్చేస్తుంది. ఫైవ్ అయితే చాలు మా ఒంట్లో వణుకులు వచ్చేస్తుంది. అరే బాబోయ్ దోమలు వచ్చే టైం అయింది, ఇంట్లోకి లగెత్తండ్రా బాబోయ్ అన్నట్టు పరిగెత్తాల్సి వస్తుంది. అన్ని తలుపులు క్లోజ్ చేసి గప్చుప్గా అయితే కూర్చుంటున్నాము. కరెక్ట్గా మేము ఏ ఈ ఇంటికి వచ్చి సెప్టెంబర్తో అయితే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో మా ఇద్దరు చిన్నపిల్లలు వచ్చి ఈ దోమల తలుపుల్ని మూడు సార్లు ఇరగ్గొట్టారు. నెట్టుని దొరికిన వస్తువుతో అయితే పడపడ పడ అని కొట్టి ఇరగ్గొట్టినారు. ఇంకా ఇదైతే మూడోసారి మార్పిస్తున్నాము. నెట్ కానీ సరిగ్గా లేదనుకోండి, దోమల తలుపే లేదనుకో, మనం ఇక్కడ బతకలేము. ఇంకా రెగ్యులర్గా కూడా ఫీవర్లో వస్తూనే ఉంటాయి. ఆ దోమలతో కుట్టించుకోవడం కన్నా కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టించి దోమల తలుపులు రెడీ చేయించుకుందామని డిసైడ్ అయ్యి ఇప్పుడైతే దోమల తలుపులు పెట్టించుకుంటున్నామండి. ఫుల్గా రెడీ అయిపోయింది. మేము ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోయినా కొద్దిగా తక్కువలోనే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అమ్మయ్య అనుకుంటున్నాం.
అరే దోమలు, కొన్ని రోజులు మీరు కాస్త రెస్ట్ తీసుకోవచ్చు కదా.